హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 43rd topic north అమెరికా గురించి డిస్కస్ చేద్దాము. సో ఇంతవరకు టోటల్గా 42 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ అనేది వస్తుంది. సో మ్యాప్ పాయింటింగ్ పరంగా మనం ఇంతవరకు సౌత్ అమెరికా అనేది కంప్లీట్ చేసుకున్నాము. సౌత్ అమెరికా అయిపోయింది, ఏషియా అయిపోయింది. సో ఇప్పుడు మనం నార్త్ అమెరికా గురించి చూద్దాం. సో నార్త్ అమెరికాలో మనకి 23 దేశాలు ఉంటాయి కదా. సో 23 దేశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒకసారి చూద్దాం. సౌత్ అమెరికాలో 12 దేశాలు ఉంటాయి. ఆ మ్యాప్ ఆల్రెడీ చెప్పాను, ఎవరైనా చూడకపోతే చూడండి. సో కంటిన్యూషన్గా వస్తేనే మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఏషియాలో మనకి 46 కంట్రీస్ ఉన్నాయి. సో ఏషియా మ్యాప్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు మనం నార్త్ అమెరికా గురించి డిస్కస్ చేద్దాం. సో 42nd టాపిక్లో మనం ఫండమెంటల్ డ్యూటీస్ గురించి చూసాం కదా. సో దానికి సంబంధించినటువంటి కొన్ని questions. Protection of dash is the fundamental duty of citizen of India. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి wild life. So wild life సంబంధించి మనకి ఫండమెంటల్ డ్యూటీస్లో ఉంటుంది. సో విలేజ్కి సంబంధించి ఉండదు, చిల్డ్రన్స్ అండ్ ఓల్డ్ పీపుల్కి సంబంధించి ఉండదు, సో దీనికి సంబంధించింది కూడా ఉండదు. సో మనకి దాంట్లో ఉండేది వైల్డ్ లైఫ్ సంబంధించి. So the 11th fundamental duties deals with. So 11th వచ్చేసరికి మనకి ఎడ్యుకేషన్. సో 11 అంటే ఏంటి? కే అంటే నాలెడ్జ్. సో ఎడ్యుకేషన్ వల్ల నాలెడ్జ్ వస్తుంది కదా. సో అలా మనకి షార్ట్ కట్స్ చెప్పాను కదా. సో అలా మనకి 11th fundamental duties అంటే ఎడ్యుకేషన్ సంబంధించి. సో థర్డ్ వన్ వచ్చేసరికి which of the following articles of the Indian constitution is related to fundamental duties. So ఏ ఆర్టికల్లో ఉంటుంది అంటే మనకి 51A part అయితే 4A, article అయితే 51A. Fundamental duties are included in the Indian constitution by the dash amendment. So దీనికి ఆన్సర్ వచ్చేసరికి 42nd amendment. So దీన్నే మినీ కాన్స్టిట్యూషన్ అని కూడా పిలుస్తారు. The total number of fundamental duties provided by the constitution of India. So మొత్తం ఎన్ని ప్రాథమిక విధులు ఉన్నాయంటే 11 ఫండమెంటల్ డ్యూటీస్ అనేవి ఉన్నాయి. In which year was the 11th fundamental duty added in the Indian constitution? So ఇది మనకి 86th amendment ద్వారా 2002లో దీన్ని యాడ్ చేశారని చెప్పుకున్నాం కదా. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ సి. సో ఇప్పుడు మనం నార్త్ అమెరికా గురించి చూద్దాం. సో ఆల్రెడీ సౌత్ అమెరికా అయిపోయింది, 12 దేశాలు ఉంటాయని చెప్పుకున్నాం. Chile, Peru, Ecuador, Colombia, Venezuela, Guyana, Suriname, Brazil, Uruguay, Paraguay, Bolivia, Argentina. So ఇక్కడ నేను చెప్పేటప్పుడు మీకు ఒక రివిజన్ లాగా ఉంటుంది. సో కొత్తగా చూసే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉంటుంది, కానీ ఆల్రెడీ చూసిన వాళ్ళకి నేను చెప్పేటప్పుడు మీకు క్లారిటీ అనేది ఉంటుంది. అదే ఏషియా చూసుకుంటే సౌత్ ఏషియన్ కంట్రీస్ అన్నప్పుడు India, Pakistan, Afghanistan, Nepal, Bhutan, Bangladesh, Sri Lanka, Maldives. తర్వాత సెకండ్ పార్ట్ అన్నప్పుడు East Asian countries China, Mongolia, Japan, North Korea, South Korea. అదే థర్డ్ పార్ట్ అంటే South East Asian countries Myanmar, Thailand, Cambodia, Laos, Vietnam, Singapore, Brunei, Malaysia, Indonesia, Philippines, East Timor. తర్వాత సెంట్రల్ ఏషియన్ కంట్రీస్ అంటే Kazakhstan, Kyrgyzstan, Uzbekistan, Turkmenistan, Tajikistan. West Asian countries అన్నప్పుడు Turkey, Georgia, Armenia, Azerbaijan, Iran, Iraq, Syria, Lebanon, Israel, Jordan, Saudi Arabia, Yemen, Oman, UAE, Qatar, Bahrain, Kuwait.
సో ఇలా మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు నార్త్ అమెరికా. సో ఇక్కడ 46 అయిపోయినాయి ఐక్యరాజ్య సమితి పరంగా. సో ఇప్పుడు మనం 23 నేర్చుకోవాలి. సో ఇక్కడ మొత్తం అమెరికా ఖండం అని అడిగితే ఇంక్లూడింగ్ నార్త్ అమెరికాని సౌత్ అమెరికా కలిపి అమెరికా ఖండం అని పిలుస్తారు. ఈ అమెరికా కాంటినెంట్లో మొత్తం 35 కంట్రీస్ ఉంటాయి. అందులో మనకి నార్త్ అమెరికాలో 23, సౌత్ అమెరికాలో 12 ఉంటాయి. ఓన్లీ ఇక్కడ నార్త్ అమెరికాలో అయితే 23 ఉంటాయి. ఇప్పుడు మనం ఈ నార్త్ అమెరికాని 3 పార్ట్స్గా సపరేట్ చేసి గుర్తుపెట్టుకోవాలి. అందులో ఒకటి నార్త్ అమెరికన్ కంట్రీస్, అంటే నార్త్ అమెరికా ఖండంలో ఉత్తరాన ఉండే ఒక దేశాలు ఒక 3 దేశాలు ఉన్నాయి. సో నార్త్ అమెరికన్ కంట్రీస్ ఒక 3 దేశాలు ఉంటాయి. దాని తర్వాత మనకి మధ్యలో ఉండేవి సెంట్రల్ అమెరికన్ కంట్రీస్. ఈ సెంట్రల్ అమెరికన్ కంట్రీస్ ఒక 7 ఉంటాయి. సో దాని తర్వాత ఈ ప్రాంతంలో కరేబియన్ సీ ఉంటుంది కదా, సో వాటిని కరేబియన్ కంట్రీస్ అని పిలుస్తారు. ఈ కరేబియన్ కంట్రీస్ మొత్తం 13 దేశాలు ఉంటాయి. సో మీకు సముద్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మీకు మ్యాప్ పాయింటింగ్ నేను చెప్పాను. ఇలా కరేబియన్ కంట్రీస్తో కలిపి టోటల్గా మనకి 23 కంట్రీస్ అనేవి వస్తాయి అనమాట. సో వాటి గురించి ఒకసారి చూద్దాం. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి నార్త్ అమెరికన్ కంట్రీస్. సో ఈ 3 దేశాలని నార్త్ అమెరికన్ కంట్రీస్ అని పిలుస్తారు. Canada, America, Mexico. So ఇది మనకి కెనడా, దాని కింద ఉండేది మనకి అమెరికా, సో దాని తర్వాత మనకి మెక్సికో ఉంటుంది. సో ఇక్కడ ఉండేది మనకి అలాస్కా, ఇది కూడా మనకి అమెరికాకి సంబంధించినటువంటి ఒక రాష్ట్రం Alaska. Canada, America, Mexico. So మొత్తం మ్యాప్ పాయింటింగ్ మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఒక 80 to 90% భూభాగం ఈ 3 దేశాలే ఉంటాయి. ఇవే పెద్ద దేశాలు, కెనడా, అమెరికా, మెక్సికో. ఎక్కువ న్యూస్లో కూడా ఇవే వస్తూ ఉంటాయి. ఈ దేశాలు గుర్తుపెట్టుకోవడానికి కారణమే మనం కరెంట్ అఫైర్స్లో న్యూస్లో వచ్చినప్పుడు మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరం ఇక్కడ ట్రినిడాడ్ అండ్ టొబాగో అనే ఒక కంట్రీ ఉంటుంది, ట్రినిడాడ్ అండ్ టొబాగో. ఆ దేశ అధ్యక్షురాలు క్రిస్టియానా కార్లా. ఈ క్రిస్టియానా కార్లా మనకి ఎన్ఆర్ఐ సమావేశాలకి చీఫ్ గెస్ట్గా వచ్చారు. 18th ప్రవాస భారతీయ దివాస్ మనకి ఎక్కడ జరిగింది అంటే ఒడిస్సాలో జరిగింది. ఆ ఒడిస్సాలో జరిగినప్పుడు చీఫ్ గెస్ట్గా ఎవరు వచ్చారంటే మనకి Christiana Carla, Trinidad and Tobago యొక్క అధ్యక్షురాలు, 2025. ఫస్ట్ అసలు ఎన్ఆర్ఐ సమావేశాలు 2003లో స్టార్ట్ అయినాయి, అది ఢిల్లీలో జరిగింది. 2015 వరకు ఎవ్రీ ఇయర్ జరిగేవి. 2015 నుంచి ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. అలా మనకి ఈ సంవత్సరం జరిగింది 18th Pravasi Bharatiya Divas 2015, sorry 2025. ఈ 2025లో ఒడిస్సాలో జరిగింది. నెక్స్ట్ జరగబోయేది 19th one 2027లో జరిగింది. ఇంకా ప్లేస్ డిసైడ్ అవ్వలేదు. సో ఇలా మనకి నార్త్ అమెరికన్ కంట్రీస్ అన్నప్పుడు ఫస్ట్ నార్త్ అమెరికాలో ఒక 3 దేశాలు ఉంటాయి, కెనడా ఒకటి, అమెరికా ఒకటి, మెక్సికో ఒకటి. సో దాని తర్వాత ఉండే ఈ 7 దేశాలని సెంట్రల్ అమెరికన్ కంట్రీస్ అని పిలుస్తారు. Belize, Honduras, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Guatemala. So 7 దేశాలని సెంట్రల్ అమెరికన్ కంట్రీస్ అని పిలుస్తారు. ఒకసారి మ్యాప్ చూసుకోండి. సో ఇవేమో కెనడా, ఇది అమెరికా, ఇది మెక్సికో. సో ఈ అమెరికానే మనకి ఇక్కడ అలాస్కా అనే ప్రాంతం ఉంటుంది.
అదొక రాష్ట్రం. మొత్తం అమెరికాలో 50 రాష్ట్రాలు ఉంటాయి. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నాయి కదా, ఇవే Central American countries: Belize, Honduras, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Guatemala. So ఇక్కడ ఉండే ఇవన్నీ కూడా కరేబియన్ కంట్రీస్. ఇవి మొత్తం 13 దేశాలు ఉంటాయి. సో ఇలా మొత్తం 3 పార్ట్స్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ బెలీజ్ ఉంది కదా, సో ఇది మనకి బెలీజ్. సో బెలీజ్ తర్వాత మనకి హోండరస్ అని ఈ దేశం ఉంటుంది, హోండరస్. సో హోండరస్ తర్వాత ఇక్కడ మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు, బెలీజ్ తర్వాత హోండరస్, హోండరస్ తర్వాత నికరాగ్వా, ఇది నికరాగ్వా. నికరాగ్వా తర్వాత లాస్ట్లో ఉండేది పనామా. మనకి నార్త్ అమెరికాకి సౌత్ అమెరికాకి కనెక్షన్ ఇక్కడ కొలంబియా దేశం ఉంటుంది. ఇదంతా కూడా సౌత్ అమెరికా. ఇక్కడ ఇది మనకి పనామా, పైన వచ్చరికి పనామా దేశం ఉంటుంది. ఇక్కడ మనకి పనామా కెనాల్ కూడా ఉంటుంది. సో ఇది మనకి Panama, Belize, Honduras, Nicaragua, Panama. Panama తర్వాత ఉండేది మనకి ఇది కోస్టారికా. కోస్టారికా తర్వాత ఎల్ సాల్వడార్, ఇది మనకి గ్వాటెమాలా, ఎల్ సాల్వడార్, గ్వాటెమాలా. సో ఇక్కడ చూసుకోవచ్చు, Belize, Honduras, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Guatemala. So east సైడ్లో మనం 4 చెప్పుకున్నాం, వెస్ట్ సైడ్లో మనం ఒక 3 చెప్పుకున్నాం. ఈస్ట్ సైడ్ 4 ఏంటి? Belize, Honduras, Nicaragua, Panama. West సైడ్లో Costa Rica, El Salvador, Guatemala. So ఈ 7ని ఇలా ఒక ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోండి: Belize, Honduras, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Guatemala. So map పాయింటింగ్లో ఒకసారి రాసుకొని మీరు ప్రాక్టీస్ చేస్తే మీకు 100% గుర్తుంటాయి. సో వీటి తర్వాత మనం కరేబియన్ కంట్రీస్ గుర్తుపెట్టుకోవాలి. టోటల్గా కరేబియన్ కంట్రీస్ అంటే మొత్తం మనకి 13 కంట్రీస్ ఉంటాయి. ఆ 13 కంట్రీసే Cuba, Haiti, Jamaica, Antigua and Barbuda, Barbados, Bahamas, Dominica, Dominican Republic, Grenada, Saint Vincent, Saint Lucia, Saint Kitts, Trinidad and Tobago. ఈ 13 దేశాలు కూడా దీవుల రూపంలో ఉంటాయి. మీకు ఎగ్జాక్ట్గా అసలుకి మ్యాప్ పాయింటింగ్లో సరిగా లొకేషన్స్ కూడా కనపడవు. ఇవి ఎగ్జాక్ట్ లొకేషన్స్ ఎక్కడ ఉంటాయి అనేది మనకు అవసరం లేదు. ఒక కంట్రీ నేమ్ చెప్పినప్పుడు అది ఏ రీజియన్కి సంబంధించినటువంటి కంట్రీ, కరేబియన్ దా, ఏ కాంటినెంట్ అనే ఐడెంటిఫికేషన్ మీకు ఉన్నప్పుడు కరెంట్ అఫైర్స్లో వచ్చినప్పుడు మీరు ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఇక్కడ మీకు బుక్లో వచ్చేసరికి నేను ఒక ఆర్డర్ ఇచ్చి ఉంటాను. యాక్చువల్గా అసలు రియల్గా మ్యాప్లో ఎలా పడితే అలా ఉంటాయి. సో ఇక్కడ ఒక ఐలాండ్, అక్కడ ఒక ఐలాండ్, అక్కడ ఒక ఐలాండ్, సో ఇలా ఉంటాయి అనమాట. సో వాటన్నిటిని మనం ఒక ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి సో వీటిని ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకోండి సింపుల్గా. ఫస్ట్ ఒక 3 దేశాలు Cuba, Haiti, Jamaica. Cuba, Haiti, Jamaica. So ఇది మనకి క్యూబా, ఇది హైతీ, ఇది జమైకా. సో ఇలా ఈ 3 దేశాలు సపరేట్గా గుర్తుపెట్టుకొని ఏవైతే 10 దేశాలు ఉన్నాయో ఈ 10 దేశాలకి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం సెట్ చేసుకోండి, ఈజీగా గుర్తుంటాయి. సో ఇది మనకి Antigua and Barbuda, ఇది Barbados, Bahamas, Dominican, Dominican Republic, Grenada, Saint Vincent, Saint Lucia, Saint Kitts, Trinidad and Tobago. So first చూసుకోండి క్యూబా, ఇది క్యూబా, హైతీ, జమైకా. సో ఇక్కడ ఏదైతే బామాస్ పైన ఉందో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం కంటిన్యూషన్గా గుర్తుపెట్టుకోండి. సో ఇవి మనకి నార్త్ అమెరికాలో ఉంటే నార్త్ అమెరికన్ కంట్రీస్ ఒక 3 దేశాలు, సెంట్రల్ అమెరికన్ కంట్రీస్ ఒక 7 ఉంటాయి, కరేబియన్ కంట్రీస్ ఒక 13 ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. ఆ 13 ఎగ్జాక్ట్గా లొకేషన్స్ అవసరం లేదు, జస్ట్ నేమ్స్ గుర్తుపెట్టుకోండి. అది కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో క్యూబా, హైతీ, జమైకా తర్వాత ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం చూసుకుంటే ఫస్ట్ ఏం చెప్పాను, యాంటిగ్వా అండ్ బర్బుడా. సో బర్బుడాలోనే బార్బడోస్ అని ఉంది. సో రెండు సిమిలర్గా ఉంటాయి కాబట్టి సెకండ్ వన్ ఏ తర్వాత బి బార్బడోస్, బార్బడోస్ తర్వాత third one Bahamas, A B తర్వాత మనకి డిలో వస్తుంది Dominican, Dominican Republic, Dominican, Dominican Republic సిమిలర్గా ఉంటాయి. డొమినికన్, డొమినికన్ రిపబ్లిక్ తర్వాత జీ మీద కలర్ గ్రీన్ కలర్ గ్రెనడా, గ్రెనడా తర్వాత సిమిలర్గా ఉంటాయి మూడు పదాలు Saint Vincent, Saint Lucia, Saint Kitts. లాస్ట్లో మనకి ఎస్ తర్వాత టి ట్రినిడాడ్ అండ్ టొబాగో. ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగో అధ్యక్షురాలు క్రిస్టియానా కార్లా 18th ప్రవాస భారతీ దివాస్కి చీఫ్ గెస్ట్గా వచ్చారు. అంటే వర్చువల్గా అటెండ్ అయ్యారు, యాక్చువల్గా ఇండియాకి రాలేదు, వర్చువల్గా అటెండ్ అయ్యారు అనమాట ముఖ్య అతిథిగా. సో ఇలా మనం గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం. సో ఫస్ట్ మనకి ఏమంటే ఇక్కడ కెనడా ఉంటుంది, తర్వాత అమెరికా ఉంటుంది, తర్వాత మెక్సికో ఉంటుంది. ఇది మనకి Belize, Honduras, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Guatemala, Cuba, Haiti, Jamaica, Antigua and Barbuda, Barbados, Bahamas, Dominican, Dominican Republic, Grenada, Saint Vincent, Saint Lucia, Saint Kitts, Saint Vincent, Saint Lucia, Saint Kitts, Trinidad and Tobago. So ఇలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇవి మనకి టోటల్గా నార్త్ అమెరికాలో ఉండేటువంటి 23 దేశాలు. సో నార్త్ అమెరికా, సౌత్ అమెరికా కలిపి ఎన్ని దేశాలు ఉంటాయి? 35. అంటే అమెరికా ఖండం అంటే 35 దేశాలు, అందులో నార్త్ అమెరికాలో 23 దేశాలు, సౌత్ అమెరికాలో 12 దేశాలు ఉంటాయి. ఈ నార్త్ అమెరికాలో 23 దేశాల్లో మొత్తం 3 పార్ట్స్ ఉంటాయి. అందులో ఉత్తర అమెరికా దేశాలంటే 3, కెనడా, అమెరికా, మెక్సికో. మధ్య అమెరికా దేశాలంటే 7, Belize, Honduras, Nicaragua, Panama, Costa Rica, El Salvador, Guatemala. Caribbean countries అంటే 13, క్యూబా, హైతీ, జమైకా. ఇందులో కూడా మనం 3 ఒక పార్ట్గా, 10 ఒక పార్ట్గా గుర్తుపెట్టుకున్నాం. ఆ 3 కంట్రీస్ ఏంటి? Cuba, Haiti, Jamaica.
సో ఈ దేశాలన్నీ ఆల్రెడీ ఎక్కడొక్కడ మీకు మ్యాప్లో నేను చెప్పుంటాను. ఎందుకంటే సముద్రాలు చెప్పినప్పుడు కానీ, స్ట్రైట్స్ చెప్పినప్పుడు కానీ, యుకాటన్ స్ట్రైట్, ఫ్లోరిడా స్ట్రైట్ ఇవన్నీ వచ్చినప్పుడు చెప్పుంటా. క్యూబా అనే దేశం, అక్కడ మీకు Yucatan, Gulf of America, Caribbean Sea ఎక్కడ ఉంది, యుకాటన్ స్ట్రైట్ ఎక్కడ ఉంది, ఫ్లోరిడా స్ట్రైట్ ఎక్కడ ఉంది. సో అవన్నీ మళ్ళీ ఇప్పుడు ఒకసారి నేను చూపిస్తాను. అవన్నీ అక్కడ వచ్చి ఉంటాయి. మీరు ఒకసారి కంటిన్యూషన్గా వీడియోస్ చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో ఇలా మొత్తం మనకి 23 కంట్రీస్ అనేవి ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ప్రీవియస్ టాపిక్స్లో నేను చెప్పినవి. బేరింగ్ స్ట్రైట్ అన్నప్పుడు వేటి వేటిని కనెక్ట్ చేస్తుంది, బేరింగ్ సీని చుక్చీ సీని కనెక్ట్ చేస్తుంది. సో ఇక్కడ మనకి బేరింగ్ సీ ఉంటుంది, ఇక్కడ మనకి చుక్చీ సీ ఉంటుంది, ఈ మధ్యలో ఉండేది మనకి బేరింగ్ స్ట్రైట్. ఇదంతా నార్త్ అమెరికా, ఇటు పక్క ఏషియా. సో ఇక్కడ అలాస్కా అంటే అమెరికాలో అలాస్కా ప్రాంతాన్ని ఇక్కడ రష్యా భూభాగాల్ని సపరేట్ చేస్తూ ఉంటుంది. ఇది బేరింగ్ స్ట్రైట్ అని చెప్పాను. తర్వాత యుకాటన్ స్ట్రైట్ అని చెప్పాను. సో ఇది మనకి యుకాటన్ ఛానల్. సో ఇక్కడ మనకి మెక్సికో ఉంటుంది, ఇక్కడ క్యూబా ఉంటుంది. అంటే మెక్సికోని క్యూబాని సపరేట్ చేస్తే ఇక్కడ గల్ఫ్ ఆఫ్ అమెరికాని ఈ కరేబియన్ సీని కనెక్ట్ చేస్తుంది. యాక్చువల్ గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మార్చారు గల్ఫ్ ఆఫ్ అమెరికా తర్వాత. సో నెక్స్ట్ వన్ చూడండి, ఫ్లోరిడా స్ట్రైట్ అన్నప్పుడు సో ఈ ప్రాంతంలో ఫ్లోరిడా స్ట్రైట్ ఉంటుంది. ఇది ఫ్లోరిడా అనే భూభాగం అమెరికాకి సంబంధించినటువంటిది. ఇది క్యూబా. అంటే ఈ ఫ్లోరిడా అమెరికా భూభాగాన్ని క్యూబాని సపరేట్ చేస్తుంది. వేటి వేటిని కనెక్ట్ చేస్తుంది, గల్ఫ్ ఆఫ్ అమెరికాని అట్లాంటిక్ ఓషన్ని కనెక్ట్ చేస్తుంది. తర్వాత డెవిస్ స్ట్రైట్. డెవిస్ స్ట్రైట్ వచ్చేసరికి ఈ ప్రాంతంలో ఉంటుంది. సో ఇక్కడ బెఫిన్ బే అనేది ఉంటుంది. సో ఇక్కడ మాత్రం అట్లాంటిక్ ఓషన్ ఉంటుంది. సో ఇక్కడ ఉండేది మనకి బెఫిన్ డెవిస్ స్ట్రైట్. సో ఇదేమో గ్రీన్లాండ్, ఇది బెఫిన్ ఐలాండ్స్. ఈ బెఫిన్ ఐలాండ్స్ కెనడాకి సంబంధించినటువంటి ఐలాండ్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి హడ్సన్ బే. సో ఈ 4 స్ట్రైట్స్ నేను మీకు స్ట్రైట్స్ అనే టాపిక్లో చెప్పాను, మళ్ళీ ఒకసారి రివిజన్ అవుతుందని చెప్పి ఇక్కడ చూపిస్తున్నా. సో లేక్స్ చెప్పినప్పుడు కూడా మీకు నార్త్ అమెరికాలో ఒక 5 ఇంపార్టెంట్వి ఒక 7 లేక్స్ ఉన్నాయి. ఈ ప్రాంతంలో మనకి గ్రేట్ బియర్ లేక్ ఉంది, తర్వాత గ్రేట్ స్లేవ్ లేక్ ఉంది, ఇక్కడ సుపీరియర్ ఉంది, సుపీరియర్ తర్వాత హురాన్ లేక్ ఉంది, ఇది మిచిగాన్ లేక్ ఉంది, తర్వాత ఈరీ లేక్, ఒంటారియో లేక్. ఇలా గ్రేట్ లేక్స్ అని చెప్పి ఒక 5 లేక్స్ని గ్రేట్ లేక్స్ అంటారు. Superior, Huron, Erie, Michigan, Ontario, ఈ 5 సరస్సుల్ని గ్రేట్ లేక్స్ అంటారని చెప్పాను. తర్వాత మనకి ఓన్లీ కెనడాలో Great Bear Lake, Great Slave Lake అనేవి ఉంటాయి. ఒకసారి మళ్ళీ అవి చూసుకోండి, నేను లేక్స్ అనే టాపిక్ ఆల్రెడీ డిస్కస్ చేశాను. ఇది గ్రేట్ బియర్ లేక్, ఇది గ్రేట్ స్లేవ్ లేక్. సో దాని తర్వాత మీకు డిజర్ట్స్ చెప్పినప్పుడు కూడా నేను చెప్పా, ఒక 4 డిజర్ట్స్ నార్త్ అమెరికాలో ఇంపార్టెంట్ ఉన్నాయి. ఇది గ్రేట్ బేసిన్ డిజర్ట్, దాని కింద మొజావి డిజర్ట్, ఈ రెండు అమెరికాలో ఉంటాయి. సో దాని తర్వాత అమెరికా మెక్సికోలో ఉండేవి సోనరన్ డిజర్ట్, చిహువాన్ డిజర్ట్. సో ఈ రెండు కూడా మనకి అమెరికా మెక్సికో రెండు దేశాల మధ్యలో సెంట్రల్ పాయింట్లో విస్తీర్ణంలో ఉంటాయి అన్నమాట. సో దీని తర్వాత మనకి నెక్స్ట్ వన్.
Mountain ranges. So mountain ranges చూసుకున్నప్పుడు సో ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్ ఏముంటాయి నార్త్ అమెరికాలో? రాకీ పర్వతాలు, అపలేచియన్ పర్వతాలు. So Rocky Mountains, Appalachian Mountains ఈ రెండు కూడా మనకి కెనడా, అమెరికా రెండు దేశాల సరిహద్దుల్లో ఉంటాయి. సో ఈ ప్రాంతంలో మనకి అపలేచియన్ పర్వతాలు అనేవి ఉంటాయి. సో ఇది కూడా మీకు ప్లేట్ టెక్టానిక్స్ చెప్పినప్పుడు interior of the earth, plate tectonics, continental drift theory. So అప్పుడు మీకు అపలేచియన్ పర్వతాల గురించి చెప్పుంటా. అట్లాస్ పర్వతాలు ఆఫ్రికాలో ఉంటాయి. మొరాకో, అల్జీరియా, టునీషియా దేశాల్లో అపలేచియన్ పర్వతాలు మనకి ఈస్టర్న్ సైడ్లో కెనడా, అమెరికా దేశాల సరిహద్దుల్లో ఉంటాయి. అలాగే ఈ ప్రాంతంలో మనకి రాకీ పర్వతాలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ మనకి రాకీ మౌంటైన్స్ అనేవి ఉంటాయి. So important mountain ranges north అమెరికాలో ఉంటాయి అనమాట. సో మనకి నార్త్ అమెరికా విస్తీర్ణ పరంగా తీసుకున్నప్పుడు మీకు విస్తీర్ణంలో చెప్పుంటాను నేను, మూడవ అతిపెద్ద ఖండం. విస్తీర్ణంలో ఫస్ట్ ప్లేస్ ఏమొస్తుంది? ఏషియా, తర్వాత ఆఫ్రికా, తర్వాత నార్త్ అమెరికా, తర్వాత సౌత్ అమెరికా, అలా తర్వాత అంటార్క్టికా, యూరప్, ఆస్ట్రేలియా. అదే జనాభా తీసుకున్నప్పుడు ఫస్ట్ ఏషియా వస్తుంది, తర్వాత ఆఫ్రికా వస్తుంది, దాని తర్వాత జనాభా అన్నప్పుడు యూరప్ థర్డ్ ప్లేస్ వస్తుంది, ఫోర్త్ ప్లేస్ నార్త్ అమెరికా ఉంటుంది. అంటే విస్తీర్ణ పరంగా అన్నప్పుడు థర్డ్ ప్లేస్ నార్త్ అమెరికా అయితే జనాభా అన్నప్పుడు ఫోర్త్ ప్లేస్లో నార్త్ అమెరికా ఉంటుంది. సో మనకి ఉత్తర అమెరికా ఖండాన్ని కనుగొన్నది ఎవరంటే అమెరిగో వెస్పూచి అనే వ్యక్తి, ఇటలీకి సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. సో మనకి ప్రపంచంలో విస్తీర్ణ పరంగా రెండవ అతిపెద్ద దేశం కెనడా, ఈ నార్త్ అమెరికాలోనే ఉంది. ఫస్ట్ రష్యా, తర్వాత కెనడా ఉంటుంది. సో మీకు విస్తీర్ణమైన టాపిక్లో కూడా నేను చెప్పుంటాను. సో మనకి ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు అంటే సుపీరియర్ సరస్సే. సో ఇదే మనకి సుపీరియర్ సరస్సు. సో ఇది మనకి సుపీరియర్ సరస్సు, ఇదే ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సు. మొత్తం గ్రేట్ లేక్స్ అని 5 లేక్స్ అంటారు. Superior, Huron, Erie, Michigan, Ontario. So ఈ ప్రాంతంలో మనకి కరేబియన్ సీ ఉంటుంది కదా, ఇదే ప్రపంచంలో లోతైన సముద్రం కూడా ఈ కరేబియన్ సముద్రమే. ఉత్తర అమెరికాలో ఎత్తైన పర్వతం ఏంటి అంటే మౌంట్ డెనాలి అనే పర్వతం. సో మనకి ఈ ప్రాంతంలో ఉంటుంది మౌంట్ డెనాలి అనే పర్వతం, అలస్కాలో ఉంటుంది అనమాట. సో మౌంట్ డెనాలి, సో ఇది మనకి నార్త్ అమెరికాలోనే ఎత్తైన పర్వతం. మనకి ప్రపంచంలోనే మొట్టమొదటి జాతీయ park yellow stone national park కూడా మనకి ఈ అమెరికా దేశంలోనే ఉంటుంది. ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్ ప్రపంచంలోనే మొట్టమొదటి జాతీయ పార్క్ అనమాట, నేషనల్ పార్క్. మనకి సరిహద్దుల పరంగా తీసుకున్నప్పుడు కూడా ఇది లాంగెస్ట్ బౌండరీ లైన్ అనమాట. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన సరిహద్దు గల దేశాలు ఏంటంటే అమెరికా ఒకటి, అమెరికా కెనడా మధ్య ఉండే సరిహద్దు. ఇది సుమారు మనకి 8891 కిలోమీటర్లు అనేది ఉంటుంది అనమాట. దీని సరిహద్దు పొడవు అమెరికా కెనడా మధ్య సరిహద్దు గల పొడవు 8891 కిలోమీటర్స్ అనేది ఉంటుంది.
సో ఇది మనకి నార్త్ అమెరికా సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. అయితే మీరందరూ నార్త్ అమెరికా ఖండంలో అతి పొడవైన నది ఏంటి అనేది ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఉత్తర అమెరికా ఖండంలో అతి పొడవైన నది. సో మన బుక్లో కూడా ఉంటుంది, మీరు చూడండి, ఒకసారి ప్రాక్టీస్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో నేను ఆన్సర్ చెప్తాను. నార్త్ అమెరికా ఖండంలోనే అతి పొడవైన నది, longest river in North America continent. So ఇది ఫ్రెండ్స్ మనకి నార్త్ అమెరికా సంబంధించి. సో ఇంకా మనం చెప్పుకోవాల్సింది యూరప్ ఉంది, ఆఫ్రికా ఉంది, ఆస్ట్రేలియా ఉంది. సో ఇంకా ఎవరికైనా బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ మెసేజ్ చేయండి, మీకు ఎలా పర్చేస్ చేయాలనేది డీటెయిల్స్ చెప్తాను. Okay friends, thank you.